అందరికీ నమస్కారం. Welcome to Timeless Treasure YouTube channel అండి. ఈరోజు మనం ఎస్బీఐ కాయిన్లోని వెరైటీస్ గురించి మాట్లాడుకుందాం. ఈ కాయిన్ టూ టూ థౌజండ్ సిక్స్లో ప్రింట్ అయిందండి. అండ్ దీని weight six grams and metal F S S metal అండి. అండ్ దీంట్లో టూ ఇది టూ మింట్స్ నుంచి ప్రిపేర్ అయిందండి. ఒకటి హైదరాబాద్, రెండోది కలకత్తా నుంచి అండి. ఇది ఒక స్టేర్ కేటగిరీ కాయిన్ అవుతుందండి. అండ్ ఈ కాయిన్లో ఒక మ్యూల్ వెరైటీ ఉంటుందండి, అది రేర్ కాయిన్ కింద వస్తుంది. అండ్ ఆ రేర్ కాయిన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఆ మ్యూల్ కాయిన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. నా కలెక్షన్లో ఉన్న ఒక కాయిన్ నుంచి మీకు అది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడ నార్మల్ కాయిన్ అండి. ఇది నార్మల్ కాయిన్కి ఈ లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి రెండు టూ సైడ్స్ ఉంటాయండి, అంటే ఒకే సైడ్కి తిరిగి ఉన్నాయి. అండ్ ఈ కాయిన్ చూడండి, ఇవి రెండు సైడ్కి ఒకటి లోపలికి ఒకటి బయటికి ఉంటుందండి.
చూస్తున్నారు కదండి, ఒకటి లోపలికి ఒకటి బయటికి క్లియర్గా అట్లా ఉంటుంది. రెండిట్లో బాగా గమనించండి డీటెయిలింగ్. ద్వారా రెగ్యులర్ కాయిన్కి రెండు లోపలికి ఉంటాయండి. అండ్ మ్యూల్ కాయిన్కి ఒకటి బయటికి ఒకటి లోపలికి ఉంటుందండి. సో ఇది మనం ఐడెంటిఫై చేసే విధానం అండి. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like and subscribe. Thank you.